హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ ముక్కలు చీరలు అండి. మనకి జాయింట్ అనేది ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. సారీ లెంత్ కూడా 6 మీటర్స్ అలా వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 320 రూపీస్ అండి. ఎనీ టూ Free Shipping అనమాట. ఇప్పుడు ఈ శారీ ఉంది కదా, ఈ శారీస్ 2 శారీస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి. మనకి 2 శారీస్ కావాలి అన్నా అవైలబుల్గా ఉన్నాయి. మీరు కరెక్ట్గా నాకు బోర్డర్ అనేది కనిపించేటట్టు అండ్ రోజ్ ఫ్లవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లవర్ కనిపించేటట్టు పిక్ అయితే తీయండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే కలెక్షన్ చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, 320 shipping extra. Any two కనుక తీసుకుంటే Free Shipping అయితే వస్తుంది. ఇప్పుడు దీంట్లో అయితే మనకి 2 శారీస్ ఉన్నాయని చెప్పాను కదా, రిమైనింగ్ వేరే డిజైన్ అయితే చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ వన్ ఈ మ్యాంగో డిజైన్ చూస్తున్నారు కదా, కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుందండి. మెటీరియల్ ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను, చూసుకోండి. మనకి జార్జెట్ బెనారస్ అండి, కల్నేత షేడ్ అయితే వస్తుంది. మనకి జార్జెట్ బెనారస్ వస్తుంది. కింద వచ్చేసి ఇలా జెరీ బోర్డర్ అనమాట. సారీ మనకి సారీ అంతా కూడా ఇలా జెరీ బుటీ అయితే వస్తుందండి. పళ్ళులు సపరేట్గా, బ్లౌజులు అయితే సపరేట్గా ఉండవు. వీడియోలో నేను క్లియర్ కట్గా చెప్తున్నాను, మీకు ఓకే అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి 320 రూపాయలు, ఎనీ టూ Free Shipping అండి. ఇది కూడా 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరికన్నా కావాలి అని అనుకుంటే కొంచెం బై చేసేసుకోండి. సేమ్ డిజైన్ అండి, మనకి 2 శారీస్ కావాలి అన్న అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, కల్నేత షేడ్లోనే మనకి బ్లూ కలర్లో అండి. బుటీ వచ్చేసి స్మాల్ బుటీ వస్తుంది, కింద వచ్చేసి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 320, any two free shipping. Colours అన్నీ ఉన్నాయండి. ఏ శారీస్ అయితే 2 ఉన్నాయో నేను అది కూడా వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఇదైతే మనకి సింగిల్ శారీనే అవైలబుల్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జెరీ లైన్స్లో అయితే వచ్చేసింది. ఓవరాల్గా ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి కింద వచ్చేసి మనకి ఇలా బార్డర్ అయితే వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 320 అండి.
దీనిలో అయితే మనకి వన్ శారీని అవైలబుల్గా ఉందండి. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ వేస్తారో వాళ్ళకే శారీ ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వన్ మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి మనకి డిజైన్ అనేది క్లియర్గా కనిపించేటట్టు అండ్ బోర్డర్ అనేది క్లియర్గా కనిపించేటట్టు పిక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మనకి అన్ని డిజైన్స్ సేమ్ యాజ్ యూజువల్ ఉన్నాయి, కొంత లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉందంతే, పెద్ద డిఫరెన్స్ అయితే నాకేం కనిపించట్లేదు. మీకు ఓకే అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదైతే మనకి వన్ శారీనే ఉందండి. 2 శారీస్ ఉన్నవి నేను క్లియర్ కట్గా చూపిస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసి టమోటా రెడ్ అండి. మనకి ఆరెంజ్లోనే కొంచెం టమోటా రెడ్ మిక్స్ అయిందనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 320, ఎనీ 2 తీసుకుంటే Free Shipping. సింగిల్ వన్ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి, అవి మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదైతే సింగిల్ శారీనే అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఈ శారీస్ అయితే మేబీ 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను డిజైన్ ఒకసారి చెక్ చేసి చెప్తాను. మనకేంటంటే లిటిల్ బిట్ బోర్డర్స్ మాత్రమే డిఫరెన్స్ అండి. ఇవైతే 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనకి జాయింట్ అనేది కంపల్సరీగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. శారీ మెటీరియల్ కూడా చాలా చాలా బాగుందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. That price wise కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఈ రోజ్ ఫ్లవర్ బంచెస్లో కూడా మనకి 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మెటీరియల్ కూడా బాగుందండి. బట్ కాకపోతే మీకు ఐటెం పంపించిన తర్వాత ఒకసారి లైట్గా ఐరన్ అయితే చేయించుకోండి, ఎందుకంటే క్లాత్ కొంచెం బాగా నలిగినట్లు అనిపించింది మనకి, రావడం అలానే వచ్చాయి. ఇంకో ఒకసారి లైట్గా ఐరన్ చేయించేసుకోండి, సరిపోతుంది. ఇవి కూడా 3 శారీస్ ఉన్నాయండి, 2 శారీస్ ఉన్నాయి సారీ. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది, కింద బోర్డర్ ఇలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇదైతే 1 శారీనే ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇక్కడ మనకి సన్ టైప్ ఉంది, కింద వచ్చేసి బోర్డర్ ఇలా వచ్చిందనమాట. అండ్ ఇదైతే 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉంది.
కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అలాగే ఎనీ టూ తీసుకుంటే Free Shipping వస్తుంది. సింగిల్ వన్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇదైతే వన్ శారీనే ఉందండి. ఇది మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కలర్లో కూడా మనకి మ్యాంగో ఎల్లో అంటారు కదా, ఆ కలర్. కింద బోర్డర్ ఏదైతే డార్క్నెస్ ఉందో ఆ కలర్ అయితే వస్తుంది. ఇది కూడా సింగిల్ శారీనే ఉందండి. ఇదైతే 2-3 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కూడా కావాలి అని అనుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. కొంతమంది ఏంటంటే మాకు 2 కావాలి ఒకే శారీ అని అడుగుతున్నారు. నేను అందుకే వీడియోలో క్లియర్ కట్గా చెప్పేస్తున్నాను ఎన్ని శారీస్ ఉన్నాయి అనేది. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి మ్యాంగో ఎల్లోలోనే డిఫరెంట్ అనమాట. డిజైన్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్ అయితే వస్తుంది. శారీగా వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇదైతే సింగిల్ శారీనే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ మంచి పింక్ కలర్ అండి. డిజైన్ అయితే చాలా చాలా క్లాస్గా ఉంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇదైతే మనకి సింగిల్ శారీనే అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 320 only, shipping extra. And next one రత్నావళి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా అంతే. ఇది కూడా సింగిల్ రెండు శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ డిజైన్లో మనకి ఏంటంటే బోర్డర్ అనేది క్లియర్గా కనిపించేటట్టు ఫోటో అనేది తీయండి. ఎందుకంటే బోర్డర్ కనిపిస్తేనే మనం శారీస్ అనేది ఉంది లేనిది అనేది క్లారిటీగా ఆన్సర్ అయితే చెప్పగలుగుతాము. కంపల్సరీగా బోర్డర్ అనేది నాకు కనిపించేటట్టు పిక్ అయితే పెట్టండి. దాన్ని బట్టి అవైలబిలిటీ చెక్ చేసుకుంటాను. అలాగే ఎవరైతే ఫస్ట్ పేమెంట్ వేస్తారో వాళ్ళకే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా నేను క్లియర్గా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే శారీ బుక్ చేసుకున్న వెంటనే పేమెంట్ అయితే వెయ్యండి. ఇది కూడా 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉందండి. సేమ్ డిజైన్, హంసల్ డిజైన్ అయితే వస్తుంది. బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇదైతే సింగిల్ శారీనే అవైలబుల్గా ఉందండి. లీఫ్ డిజైన్లో కింద వచ్చేసి మనకి ఇలా లీఫ్ డిజైన్ అయితే వస్తుంది, సేమ్ యాజ్ యూజువల్. అలాగే ఇదైతే మనకి 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇదైతే వన్ శారీనే అవైలబుల్గా ఉందండి. ఇదైతే వన్ శారీనే అవైలబుల్గా ఉంది. మ్యాంగో ఎల్లో అండి కలర్ అయితే. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. ఈ లీఫ్ డిజైన్లో అయితే వన్ శారీనే అవైలబుల్గా ఉంది. సారీ, మనకి కింద వచ్చేసి లీఫ్ డిజైన్ వస్తుంది, పైన వచ్చేసి రోజెస్ బంచెస్ వస్తుంది. ఇదైతే వన్ శారీనే అవైలబుల్గా ఉంది. స్టార్ షేప్లో అండి. ఇది మేబీ ఈ డిజైన్ కూడా సండే మనకి సండే కూడా 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, సంది కూడా మనకి ఏంటంటే 3 శారీస్ దగ్గర దగ్గర 3 to 4 saris అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో. నెక్స్ట్ వన్ ఈ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. కింద వచ్చేసి మనకి బోర్డర్లో మంచిగా పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. ఈవెన్ ఏంటంటే మీ పిల్లలకి long frocks, lehengas, crop tops ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం వేరే కస్టమర్ మంచిగా డ్రెస్ అనేది డిజైన్ చేయించుకొని పిక్ ఇచ్చారు, చాలా బాగుందండి. అలా కూడా మీరు ఎవరైనా కొత్తగా ట్రై చేయాలి అని అనుకుంటే హాఫ్ శారీగా కానీ, లేదంటే లాంగ్ ఫ్రాక్కి కానీ, లెహెంగాకి కానీ, క్రాప్ టాప్కి కానీ అన్నిటికీ బాగుంటాయండి. ఇది కూడా మనకి 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉంది. చెప్పాను కదా కొంచెం ఫోల్డింగ్ అయ్యి వచ్చాయని, మనకి క్లాత్ రావడమే కొంచెం ఫోల్డింగ్ అయితే వచ్చాయి ఈ సారీ. నెక్స్ట్ వన్ అయితే మంచి ఆరెంజ్ కలర్ అండి. యాక్చువల్గా అయితే ఈ ఆరెంజ్ కలర్లో చాలా తక్కువ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అని అనుకుంటే మాత్రం, నీడ్ ఉంది అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఎందుకంటే 3-4 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే మనకి ఈ డిజైన్ అయితే పర్టికులర్గా 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ ఇది పీకాక్ డిజైన్లో అయితే ఉంది. ఇది కూడా మనకి 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకొక శారీ ఉంది, అది కూడా చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇది మనకైతే మంచిగా మామిడి పింద టైప్ కలంకారీ డిజైన్ టైప్ అయితే వచ్చింది. ఇది కూడా ఓవరాల్గా చాలా బాగుందండి. ఇదైతే సింగిల్ శారీనే అవైలబుల్గా ఉంది. టమోటా పింక్ అండి కలర్ వచ్చేసి. ఓకే, యాక్చువల్గా ఇది బిట్ ఇంకొకటి అయితే మనకి దొరకలేదు, కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ వచ్చేసింది. లంగావోని స్టైల్ ఏదైనా సెట్ చేసుకుంటాము అంటే చేసుకోవచ్చు అండి.
టూ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి దానిలో. ఇది కూడా డిజైన్ అయితే డిఫరెంట్గా ఉందండి, కొత్త డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి వన్ శారీ అయితే అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్స్. ఇది వన్ శారీ అయితే అవైలబుల్గా ఉందండి. లాస్ట్ వన్ అండి. ఇది కూడా కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇది కూడా వన్ శారీ అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.